హాయ్ అండి. అలోవెరా చెట్టు అండి. అలోవెరా చెట్టుని మేము మాత్రం కలమంద అంటామండి. కానీ కొంతమంది మాత్రం కలబంద అంటారు. ఎవరు ఏమన్నా కానీ అలోవెరాని అంటే అందరికీ అర్థమవుతుందండి. ఈ అలోవెరా ఔషధ గుణాలు చాలా ఉంటాయండి దీంట్లో. నేనైతే ఒక చిన్న ముక్క అయితే కట్ చేశానండి. అది చూస్తున్నారు కదా, అది కట్ చేసేసి ఆ పక్కలకు ఉంటుంది కదండి ముళ్ళులు అనేది, ఆ ముళ్ళులని తీసేద్దామండి మనము. దీంట్లో ఔషధ గుణాలు చాలా ఉంటాయండి. మనకు షుగర్ కానివ్వండి, థైరాయిడ్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి తగ్గిపోతుందండి. ఇది అప్పుడప్పుడు తింటూ ఉంటే ఎండాకాలం కూడా చలువ అండి. ఇది చాలా చాలా బాగా పనిచేస్తుంది మనకు. ఇప్పుడు ఈ అలోవెరాని కూడా మనం తీసి మన స్కిన్కి, మన ముఖానికి, మన చేతులకి ఇట్లా రాసుకున్నాం అనుకోండి, స్మూత్గా అవుతుందండి. అది ఔషధ గుణమే కాదండి, సౌందర్యానికి కూడా చాలా చాలా బాగా పనిచేస్తుందండి. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడండి మా అమ్మ వాళ్ళు, మా చిన్నమ్మ వాళ్ళు బాగా తినేవాళ్ళండి. ఈ కలమంద చెట్టు ఎక్కడ కనిపిస్తే మేము కలమంద అంటామండి. అయితే అలోవెరా చెట్టు ఎక్కడ కనిపించినా కానీ వాళ్ళు మట్టల్లాగా తీసుకొచ్చేసి అదిగోండి అలా కోసేస్తే పెట్టేవాళ్ళు. అప్పుడు వాళ్ళు బాగా తినేవాళ్ళండి. అందుకనే ఎంత హెల్తీగా ఉండేవాళ్ళు, నిజంగా అందంగా కూడా ఉండేవాళ్ళు. అయితే నేనైతే ఇప్పుడైతే తీసుకొచ్చానండి తిందామనేసి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే ఒకసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు. కాకుంటే అదిగోండి మొత్తం దాని మీద ఉన్న పొట్టంతా తీసేసి 7 టైమ్స్ కడగాలండి. అది ఒక లెక్క అంతే. మా వాళ్ళు అప్పుడు 7 టైమ్స్ కడగాలి అనేవాళ్ళు. 7 సార్లు కడిగినామా అనుకోండి, దాంట్లో ఉన్నదంతా జిగురు పైనది అనేది పోయి అవి మాత్రం మంచిగా ఉంటాయండి. మనకి ఫ్రెష్ పీసెస్ లాగైతే వస్తాయండి. అవి చూస్తున్నారు కదా, నేనైతే 7 టైమ్స్ అయితే కడిగానండి. అప్పుడు మా అమ్మ వాళ్ళు 7 టైమ్స్ కడిగేవాళ్ళు కాబట్టి వాళ్ళ పద్ధతిలోనే నేనైతే 7 టైమ్స్ అయితే కడిగానండి. అప్పుడు కడిగిన తర్వాత ఆ గుజ్జు అనేది పోయి మంచిగా పీసెస్ అయితే ఎంత బాగా వస్తుంటాయండి. అవి చూస్తున్నారు కదండి. అది మన సౌందర్యానికి కూడా చాలా మంచిదండి. పైన పైన రుద్దుకోవడమే కాదు, ఇలా తిన్నామంటే మనకి లోపల నుంచి గ్లోనెస్ అనేది వస్తుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. రాళ్ళు గిట్లా ఏమైనా ఉన్నాయని పోతాయండి. ఇది ఎంత హెల్దీ ఔషధమైన మొక్క అంటే చాలా చాలా దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అదిగోండి అలా అయితే కడుక్కుందామండి. మీరు కూడా ప్రతి ఇండ్లలో ఒక్కో చెట్టు ఉండనే ఉంటుంది. లేకపోతే ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర అక్కడ ఇక్కడ ఎక్కడన్నా చెట్టు కనిపిస్తే మాత్రం ఒక కొమ్మ తీసుకొచ్చుకొని మాత్రం ఇదిగోండి ఇలాగ తయారు చేసుకొని అయితే తినండి. చాలా మంచిది ఒంటికి మాత్రం. నేనైతే తీసుకున్నాను కదండి, అదిగో వీటినైతే అలా కడిగానండి. ఎంత బాగా ఉంటుందో తెలుసా అండి తింటూ ఉంటే. జ్యూస్ కూడా చేసుకోవచ్చండి దీన్ని. మనం ఫ్రూట్స్లలో కూడా జ్యూస్ చేసుకునేటప్పుడు కూడా మనం ఇలా తీసుకొని ఇలాంటి పీసెస్ కడుక్కొని దాంట్లో వేసుకున్నామంటే జ్యూస్ కూడా చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి. దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఒక్కసారి మనం అలోవెరాని కొడితే దాని గురించి అయితే ఎన్ని చెప్తూ ఉంటారో దీంట్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి అనేది. అదిగోండి మేమైతే అట్లా కడిగేస్తున్నానండి. 7 టైమ్స్ అయితే కడిగేసానండి నేనైతే. అగో మంచిగా ఫ్రెష్గా అయిపోయినాయి ముక్కలు చూసారా అండి, ఎక్కడికక్కడ అసలు బంక అనేది లేకుండా అలాగే కడుక్కొని అయితే మనమైతే పెట్టుకుందామండి. అవి ముక్కలు కట్ చేసుకున్నాయన్నీ వాటర్ కొంచెం ఇట్లా దులిపేసినట్టు చేసినామంటే వాటర్ మొత్తం పోతుందండి. అదిగో చూసారా ఎంత మంచి ఫ్రెష్గా ముక్కలు తయారైనాయో. మనమైతే చక్కెర అయితే వేసుకుందామండి. కాకుంటే తేనె వేసుకునే వాళ్ళు తేనె వేసుకోవచ్చండి. కానీ నాకు చక్కెరతో అయితే చాలా ఇష్టము. అప్పుడు మా అమ్మ వాళ్ళు అలాగే తినేవాళ్ళు, వాళ్ళతో పాటుగా మేము కూడా తినేవాళ్ళము. వాళ్ళు తినుకుంటూ మాకు తినిపించేవాళ్ళు. అవి చూసారండి ఎంత బాగున్నాయి ముక్కలు. నేనైతే చక్కెర వేసేసి మొత్తం చక్కెరకైతే పట్టించేస్తున్నానండి ముక్కలు అనేది. అలా పట్టించేద్దాము. ఆ ముక్కలకి చక్కెర అనేది పడుతూ ఉంది, తింటూ ఉంటే కరకర అంటూ ఉంటుంది, చాలా బాగుంటుందండి. చక్కెర అనేది మన నోటి పండ్ల కిందికి వచ్చేస్తూ ఉంటుంది. ఎంత హెల్దీ ఫుడ్ అండి ఇది. తిన్నామంటే నిజంగా ఆరోగ్యంగా ఉంటాము. వారానికి ఒక్కసారన్నా తినండి. ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఉండనే ఉన్నాయండి. ఈ మధ్య అయితే చాలామంది పెంచుతున్నారు, ఎక్కడైనా కనిపిస్తూ ఉన్నాయి. అదిగోండి నేనైతే తినేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు. అది హెల్త్కి మాత్రం చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అదిగోండి మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. మా అమ్మ వాళ్ళు తిన్నారు అప్పుడు, మేము కూడా ఇప్పుడు మేము తింటున్నామండి. మా పిల్లలకు కూడా తినిపిస్తాము. చాలా చాలా బాగుంటుంది. హెల్దీ ఫుడ్ అండి నిజంగా చెప్పాలంటే. ఇది మనం తింటే ఒంట్లో నుంచి మనకి గ్లోనెస్ అనేది, మన ఆరోగ్యం అనేది బాగుంటుందండి. పైన పైన కూడా రుద్దుకోవచ్చు, అలా అని కాదు, మనకి లోపల నుంచి వచ్చిన అందం అనేది వేరే ఉంటుంది కదండి. అది చూడండి, అది నేనైతే అలా తినేస్తున్నానండి. మీరు కూడా చక్కెర వేసుకొని తినేయండి, లేకపోతే సప్పగా ఉంటుంది కదండి. చక్కెర వేసుకున్నామంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. నేనైతే మొత్తం తినేస్తున్నానండి. సమ్మర్ వచ్చిందంటే వారానికి ఒకసారి అయితే తినేయండి. అది చలువ కూడా, అది చాలా మంచిది. రాళ్ళు గిట్ల ఏమన్నా ఉన్నా కానీ పోతాయండి కడుపులో. మీరు తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ తినాలి అనిపిస్తుంది, అంత బాగుంటుంది అది. అదిగోండి కథ చాలా బాగుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.